రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు జై విశ్వకర్మ నమస్కారం. నేను మీ Kondoju Narasimhachari, Om Vishwakarma T V channel M D, Vishwakarma జాతి సేవకుణ్ణి. ఈరోజు విషయం ఏంటంటే, యాభై ఐదు వేలకు తగ్గనున్న బంగారం, త్వరలో బంగారం రేట్లు పడిపోతున్నాయి అని కొంతమంది యూట్యూబ్ ఛానళ్ళ వాళ్ళు ప్రచారం చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ మోసం చేస్తూ ఉన్నారు. బంగారం ధర తగ్గడం అనేది కళ్ళ దసరా వరకు లక్ష దాటుతుంది. ఎవరు చేస్తున్న ప్రచారం మరి బంగారం రేటు తగ్గుతుంది అని చెప్పి ఒక రకమైన కార్పొరేట్ ముఠా, కార్పొరేట్ సంస్థలు ఈ మధ్యలో బాగా వచ్చినాయి మార్కెట్లోకి. ఒక్కొక్కటి మీకు వివరిస్తాను. ఈ బంగారం రేటు తగ్గుతుంది అని ఎందుకు మోసం చేస్తుర్రో ఒక యూట్యూబ్ ఛానల్లో వాళ్ళు ఇచ్చిన అడ్వర్టైజ్ మీకు వినిపించి చూపేస్తాను. ఆ అడ్వర్టైజ్ మీరు వినండి. విన్న తర్వాత ఏ రకంగా బంగారం రేటు తగ్గుతుందని ప్రజలను వీళ్ళు మోసం చేస్తూ ఉన్నారో అర్థమవుతుంది. స్టార్టింగ్లో స్వర్ణకారులు బంగారు నగలు నాణ్యతగా చేసిచ్చేవాళ్ళు. వాళ్ళ అవసరానికి మళ్ళీ ఆ నగలు అమ్మాలంటే మళ్ళీ అమ్మి వీళ్ళకి డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే నాణ్యతగా చేస్తుండే కాబట్టి వాళ్ళకి ఎలాంటి భయం ఉండకుండా అమ్మి ఎన్ని డబ్బులు అయితే వస్తాయో అన్ని డబ్బులు వాళ్ళకి చిట్టి రాసి ఇచ్చేవాళ్ళు. మోసం ఉండదు కాబట్టి వీళ్ళు చేసే దాంట్లో. ఈ కార్పొరేట్ సంస్థలు వచ్చిన తర్వాత ఏమైంది, వాళ్ళు అమ్ముతున్నటువంటి నగలల్లో మోసం ఉంటుంది కాబట్టి వాళ్ళు చెప్పినంత బంగారం అందులో వెళ్ళదు కాబట్టి ఆ రాళ్ళు ఏవైతే ఉంటాయో వాటి వెయిట్ తక్కువ చూపెడతారు మీకు. ఆ జిఎస్టీలని ఈ అని వేస్టేజ్లు అవన్నీ అవన్నీ వేస్తారు కాబట్టి మళ్ళీ వాళ్ళ దగ్గర అమ్మితే చాలా డబ్బులు తక్కువ ఇవ్వాల్సి వస్తుంది మీకు. ఇస్తే ఏంటంటే వాళ్ళతో మీరు లొల్లి పెట్టుకుంటారు, ఇంత తక్కువ ఎట్లా వస్తుంది అని చెప్పేసి. అందుకొరకు వాళ్ళు ఏం చేసిరంటే, కొంతమంది కస్టమర్సు డబ్బులు అవసరం ఉండి వాళ్ళ దగ్గర కొన్న నగలు వాళ్ళ దగ్గరికి తీసుకొని వెళ్ళడం జరిగింది కొన్ని సంవత్సరాల క్రితం. వెళ్తే మేము కొనమండి, ఈ నగలు తీసుకొని మీకు ఇంకేమైనా నగలు నచ్చితే ఇవి నచ్చకపోతే మార్చి ఎక్స్చేంజ్ చేసిస్తాం, దీంట్లో వేస్టేజ్ దీనికి తీసేస్తాం, మళ్ళీ దాని వేస్టేజ్ దానికి వేస్తాం, అంతే తప్ప మేము నగలు కొనము, మేము అమ్మిన నగలైనా సరే మేము కొనము అని చెప్పేసి కరాఖండిగా చెప్పడం జరుగుతుంది.
అప్పుడు కొంతమంది కస్టమర్సు కోర్టుకు వెళ్ళడం జరుగుతుంది. కోర్టు వీళ్ళని పిలిచి మొట్టికాయలు వేస్తుంది. వాళ్ళకి డబ్బులు అవసరం ఉన్నప్పుడు మీరు ఇచ్చిన నగలు మీరు కొనకపోతే ఎట్లా అని చెప్పేసి అప్పుడు ఈ కార్పొరేట్ సంస్థలన్నీ ఆలోచన చేసి ఒక భయంకరమైన కుట్రవన్నీ ఒక రకమైన సంస్థలు స్థాపించడానికి పన్నాగం పన్నుతారు. అవే ఈ ఆలోచనలకెళ్ళి పుట్టుకొచ్చిన సంస్థలే Manappuram finance, Manappuram gold loan అంటారు కదా, ముత్తూట్ ఫైనాన్స్, శ్రీరామ్ గోల్డ్, ఇవన్నీ ఫైనాన్సులు పుట్టుకొచ్చాయి వీళ్ళ వాళ్ళే వాళ్ళు కూడా. అప్పుడు వీళ్ళ దగ్గరికి ఏ నగలైతే అమ్మడానికి వస్తారో మీ దగ్గరనే కొన్నాం కదా అని వీళ్ళు ఏం చెప్పేదంటే, అక్కడ ముత్తూట్ ఫైనాన్స్ ఉంటుందండి, అక్కడికి వెళ్ళి మీరు తాకట్టు పెట్టుకోండి, తక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది, అమ్మితే మీరు మళ్ళీ నగలు కొనలేరు, తక్కువ వడ్డీకే పైసలు ఇస్తారు, అక్కడ శ్రీరామ్ గోల్డ్ ఉంటుంది, ముత్తూట్ ఫైనాన్స్ ఉంటుంది, ఇట్లా పేర్లు చెప్పేవాళ్ళు. వీళ్ళు బాగా మైండ్కి ఎక్కించేవాళ్ళు. వీళ్ళకి మొత్తం మీద తాకట్టు పెట్టాలి బంగారం, అమ్ముతాం అనేది వాళ్ళ మనసులోకి వెళ్ళిపోవాలి. అట్లా వీళ్ళను మోటివేట్ చేసి ఇక విపరీతమైన అడ్వర్టైజులు. మళ్ళీ వీళ్ళని నమ్మాలి కదా. ఏ అయితే తాకట్టు సంస్థలు పెట్టిరో వీళ్ళు, శ్రీరాము, మణప్పురము, ముత్తూటు ఇవన్నీ పెట్టిరో వాటికి కొంతమంది సినిమా యాక్టర్లతో అడ్వర్టైజులు. ఏ సినిమా యాక్టర్లు అయితే బంగారం కొనమని అడ్వర్టైజులు ఇస్తారో మళ్ళీ అదే సినిమా యాక్టర్లు మీ బంగారం తాకట్టు పెట్టండి, తక్కువ వడ్డీకే డబ్బులు ఇస్తాం అని చెప్పేసి అడ్వర్టైజులు. ప్రజలు ఇక ముత్తూటు, మణప్పురము, శ్రీరామ్ గోల్డ్ వీటి వైపు డైవర్ట్ అయిపోయారు అందరు. ఏ వీళ్ళతో లొల్లులు బంద్ అయిపోయినాయి. నగలు కొనాలి, అందులో నష్టపోవాలి, ఆ నష్టం ఎంత పోయారో వీళ్ళకి అర్థం కావద్దు అంటే వీళ్ళు పన్నిన పన్నాగం ఏంటంటే కార్పొరేట్ లెవెల్లో ఈ ఫైనాన్స్లు ప్రారంభించారు కాబట్టి ఇక్కడ వెళ్ళి మళ్ళీ రైన్ పెట్టాలి, ఇక్కడ కొనాలి, అక్కడ రైన్ పెట్టాలి, మళ్ళీ అక్కడ ఇంట్రెస్ట్. ఇవన్నీ ఎక్కడ వాళ్ళవి? మన తెలంగాణ వాళ్ళే, ఆంధ్ర వాళ్ళే ఉండేవి. ఇవి తమిళనాడు, కేరళ, చెన్నై, బాంబే, ఎక్కువ తమిళనాడు వాళ్ళే ఉంటాయి.
ఈ రకంగా కుట్ర పన్నారు. ఇక ఇక్కడ పెట్టిన వాళ్ళు ఇడిపించుకోబోరు కదా. కొంతమంది ఇంట్రెస్ట్ వెళ్ళకనో ఇంట్రెస్ట్ కట్టలేకనో దానికి మళ్ళీ ఒక కొత్త దుకాణం తెరిచారు. మూడో రకమైన మోసం ఇది. మీ బంగారం తాకట్టులో ఉందా, ఈ రోజు ధరకే మేము విడిపించి కొని మిగిలిన డబ్బులు మీ చేతికి ఇస్తాం, నాణ్యమైన రేటుకు, ఈ రోజున్న రేటుకు. మీరు మిత్తులు కట్టలేకపోతా ఉన్నారా, మీ బంగారం వేలంలో ఉందా, మేము మా సొంత డబ్బులతో విడిపించి ఈ రోజున్న ఆన్లైన్ రేటుకు బంగారం కొని మిగతా డబ్బులు మీకు ఇస్తాం. ఇది ఒక రకమైన మోసం. ఇది ఒక రకమైన కార్పొరేట్ సంస్థ. ఇవన్నీ ఎవరి ఎవరైతే ఈ కార్పొరేట్ జ్యువెలర్ షాపులు ప్రారంభించిర్రో ఇదంతా ప్లాన్లు వాళ్ళయే. ఇక అసలు విషయానికి వద్దాం. బంగారం ధర యాభై ఐదు వేలకు యాభై ఆరు వేలకు వస్తూ ఉంది అని చెప్పేసి విపరీతంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. మొన్న తొంభై రెండు వేల చిల్లర బంగారం అయిన నుంచి కొన్ని యూట్యూబ్లలో ఎందుకొరకు చేస్తూ ఉన్నారు? అసలు గుట్టు ఇక్కడే ఉంది. ఒక టీవీ ఛానల్ యాంకరు వాళ్ళు ఇచ్చిన అడ్వర్టైజ్ల డబ్బులు తీసుకొని ఏం చెప్తుంది అనేది వినండి. ఈ కుట్ర మొత్తము అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి.
యాభై ఐదు వేల వరకు దిగిరానున్న బంగారం ధరలు ఏంటి కామెడీయా? తొంభై రెండు వేలున్న బంగారం ధర ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా యాభై ఐదు వేలకు పడిపోవటమా? మాకు నమ్మకం లేదు దొరా అని డైలాగ్ అందుకుంటారేమో, కానీ ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా ముమ్మాటికి నిజమంటే నిజం. ఇది నేను చెప్తున్న మాట కాదండి, నేషనల్ లెవెల్ విశ్లేషకులు చెప్తున్న మాట. ఎందుకంటే గ్లోబల్ లెవెల్లో ఆర్థిక పరిస్థితులు, మారుతున్న డిమాండ్, మన ఇండియన్ రూపాయి స్థిరపడటం లాంటి విషయాలు గోల్డ్ రేట్ ని ఎఫెక్ట్ చేస్తాయని అంచనా వేస్తున్నారు. ఇప్పుడు బంగారం ధర తొంభై వేల పైన ఉంది కాబట్టి ఇలాంటి గోల్డెన్ ఆపర్చునిటీ మళ్ళీ మళ్ళీ రాదు. మీ బంగారం తాకట్లో గాని లోన్లలో గాని ఉంటే వెంటనే విడిపించి అమ్ముకోవడానికి శర్మ గోల్డ్ కంపెనీ వాళ్ళకి ఒక్క కాల్ చేస్తే చాలు, వాళ్ళే మీ ఇంటికి వచ్చి వివరాలు అడిగి తెలుసుకుని వెళ్లి తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ ధరకి కొనుగోలు చేసి మిగిలిన అమౌంట్ ని మీకు ఇచ్చేస్తారు. ఇప్పుడే మీ తాకట్టు బంగారాన్ని అమ్ముకుంటే లాభం పొందుతారు. సో తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించుకోవాలంటే శర్మ గోల్డ్ కంపెనీ వాళ్ళకి కాల్ చేయండి.
యాభై ఐదు వేల వరకు దిగిరానున్న బంగారం ధరలు ఏంటి కామెడీయా? తొంభై రెండు వేలున్న బంగారం ధర ఒకటి కాదు రెండు కాదు ఏకంగా యాభై ఐదు వేలకు పడిపోవటమా? మాకు నమ్మకం లేదు దొరా అని డైలాగ్ అందుకుంటారేమో, కానీ ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా ముమ్మాటికి నిజమంటే నిజం. ఇది నేను చెప్తున్న మాట కాదండి, నేషనల్ లెవెల్ విశ్లేషకులు చెప్తున్న మాట. ఎందుకంటే గ్లోబల్ లెవెల్లో ఆర్థిక పరిస్థితులు, మారుతున్న డిమాండ్, మన ఇండియన్ రూపాయి స్థిరపడటం లాంటి విషయాలు గోల్డ్ రేట్ ని ఎఫెక్ట్ చేస్తాయని అంచనా వేస్తున్నారు. ఇప్పుడు బంగారం ధర తొంభై వేల పైన ఉంది కాబట్టి ఇలాంటి గోల్డెన్ ఆపర్చునిటీ మళ్ళీ మళ్ళీ రాదు. మీ బంగారం తాకట్లో గాని లోన్లలో గాని ఉంటే వెంటనే విడిపించి అమ్ముకోవడానికి శర్మ గోల్డ్ కంపెనీ వాళ్ళకి ఒక్క కాల్ చేస్తే చాలు, వాళ్ళే మీ ఇంటికి వచ్చి వివరాలు అడిగి తెలుసుకుని వెళ్లి తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ ధరకి కొనుగోలు చేసి మిగిలిన అమౌంట్ ని మీకు ఇచ్చేస్తారు. ఇప్పుడే మీ తాకట్టు బంగారాన్ని అమ్ముకుంటే లాభం పొందుతారు. సో తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించుకోవాలంటే శర్మ గోల్డ్ కంపెనీ వాళ్ళకి కాల్ చేయండి. యాభై ఐదు వేలు.
విన్నారు కదా, ఆమె ఏమంటుంది? బంగారం ధర అమాంతం పడిపోతుంది అన్నట్టుగా. ఇది నేను చెప్తున్న మాట కాదు, నేషనల్ లెవెల్ విశ్లేషకులు చెప్తుర్రు. అంటే నమ్మాలి. నమ్మి ఆయనతో ఏంటంటే బంగారం ఆయనతో అమ్ముకోవాలి. అమ్ముకుంటే వీళ్ళ సంస్థలు లాభపడతాయి, బంగారం ధర తగ్గదు. మళ్ళీ బంగారం ధర పెరిగిన తర్వాత అయ్యో తగ్గుతలేదు కదా అనే మూమెంట్కు మళ్ళీ వీళ్ళే వస్తారు మార్కెట్లకి అడ్వర్టైజ్ చేయడానికి. ఏం చెప్తారు ఆ రోజు? కొండలెక్కుతున్న బంగారం ధరలు. ఈ మాట నేను చెప్తున్నది కాదు, నేషనల్ లెవెల్ విశ్లేషకులు చెప్తా ఉన్నారు. అమెరికా చైనా యుద్ధాల వలన విపరీతంగా బంగారం ధర పెరుగుతూ ఉంది కాబట్టి మీరు కొనాలనుకుంటే ఇక కొన్ని షోరూంల పేర్లు చెప్తారు, వాళ్ళు ఉంటాయి కదా లంగ షోరూంలు కొన్ని, ఈ షోరూమ్కి రండి, తక్కువ వేస్టేజు, ఈ వేస్టేజ్ అని చెప్పేసి మళ్ళీ అడ్వర్టైజ్, మళ్ళీ పోవాలి వీళ్ళు, మళ్ళీ కొనాలి. ఇప్పుడు ఏమనుకొని అమ్ముకోవాలి? అయ్యో ఇప్పుడు బంగారం అమ్ముకుంటే ఒక ముప్పై నలభై వేల రూపాయలు మిగులుతాయి మనకు, యాభై ఐదు వేలు అవుతుందంట, నేషనల్ లెవెల్ విశ్లేషకులు చెప్పిరంట, యాభై ఐదు వేలు అయినాక కొందాము అని అమ్ముకునే వాళ్ళు కొందరు. ఈ పెళ్ళిళ్ళకు ఫంక్షన్లకు బంగారం కొనే వాళ్ళు కూడా ఏం చేస్తారంటే యాభై ఐదు వేలు బంగారం అవుతుందంట, ఏదో ఇప్పుడు ఏదో పుస్తమట్టెలో ఇంత చిన్నవి కొనుక్కుందాము, మిగతా బంగారం తర తగ్గిన తర్వాత కొందామని మోసపోయే వాళ్ళు ఇంకొందరు. తగ్గుతుంది అంటే ఎవరికైనా ఆశనే కదా.
ఈ రకంగా ఈ కార్పొరేట్ సంస్థలు ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. వీళ్లకు అడ్వర్టైజ్ చేసే వాళ్ళు కొందరు లంగ ఈ యాక్టర్లు, సినిమా యాక్టర్లు ఉంటారు కదా, లంగలు, ఒళ్ళు వంచి కష్టం చేసి డబ్బు సంపాదించి భార్య పిల్లలను నడపడం చేతగాని వాళ్ళు ఉంటారు కదా, ముఖానికి రంగు పూసుకునే యాక్టింగులు చేసి అది చేసే లంగలు, వాళ్ళు వీళ్ళకు అడ్వర్టైజులు ఒట్టి ఏం చేయరు. మళ్ళా కొన్ని కోట్ల రూపాయలు తీసుకొని అడ్వర్టైజులు చేస్తూ ఉంటారు. ఇక ఈడ ఉన్న మన మహిళా సోదరిమణులు, మన అమ్మలు, మన అక్కలు, ఇట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే, అంత పెద్ద సినిమా హీరోనే చెప్తుండు కదా, అది మంచిదంట, అక్కడ వెళ్ళి కొనాలంట అని వీళ్ళు అనుకుంటారు. వీళ్ళు అర్థం ఏం చేసుకోవాలంటే ఈ మహిళా సోదరిమణులు, ఈ లంగా ఈ షోరూమ్ కోసము చెప్తుండు అంటే వీడు ఎన్ని కోట్ల రూపాయలు తీసుకుండు, ఈ లంగా షోరూమ్ కోసం ఈ టీవీలలో అడ్వర్టైజ్ వస్తుందంటే టీవీలకి ఎన్ని కోట్ల రూపాయలు వీళ్ళు కడతా ఉన్నారు, టీవీలలో కోట్ల రూపాయలు కట్టాలి ఈ కార్పొరేట్ సంస్థలు, ఈ లంగా సినిమా యాక్టర్లకు కొన్ని కోట్ల రూపాయలు ఇవ్వాలి. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తూ ఉన్నాయి? పెద్ద పెద్ద షాపింగ్ మాల్లు, ఆ రెంట్ ఎక్కడి నుంచి వస్తుంది? ఒక్కొక్క షోరూంలో యాభై మంది వర్కర్లు ఉంటారు. వర్కర్లు అంటే ఇట్లా ఒట్టేసి కౌంటర్ మీద ఉండి డిజైన్లు చూపించేవాళ్ళు. వాళ్ళకి ఎక్కడి నుంచి జీతాలు వస్తాయి, వీళ్ళకి లాభాలు ఎక్కడి నుంచి వస్తాయి అని అర్థం చేసుకోవాలి. వాడు స్వచ్ఛమైనగా, స్వచ్ఛందంగా, నీతి నిజాయితీగా వాడు చేసిన బంగారు నగలే మీకు అమ్మినట్లయితే బాజప్తా వాడే కొంటాడు. అమ్మా, మీరు చేయించిన రోజు ఇందులో కాపర్ మిక్స్ చేసినాం కాబట్టి ఎనిమిది వందల మిల్లీగ్రాముల ఆల్ మార్క్ అంటే ఎనిమిది వందల మిల్లీగ్రాములు కాపర్ మిక్స్ చేయాలి కాబట్టి ఆ ఎనిమిది వందల మిల్లీగ్రాములు వేస్టేజ్ ఇందులో తరుగు కింద పోతుంది. ధర ఈ రోజున్న రేట్ కంటే తులానికి ఒక వెయ్యి రూపాయలు తక్కువ వస్తుంది. మేము ఏదైతే మీద ఇంకొంచెం వేస్టేజ్ చేసినామో అది కూడా పోతుంది. ఇవన్నీ పోను మీకు ఒక తులానికి ఎనిమిది గ్రాముల నర పైసలు వస్తాయి చేతికి, లేకపోతే తొమ్మిది గ్రాముల పైసలు వస్తాయి. స్వచ్ఛందంగా నాణ్యత చేసినోడైతే తొమ్మిది గ్రాముల పైసలు వస్తాయి అని చెప్పేసి కస్టమర్స్కి చెప్పి ఆ నగలు తీసుకొని డబ్బులు ఇచ్చేస్తాడు. అప్పుడు ఏంది, స్టోన్స్ ఉన్నాయి అనుకో, స్టోన్స్ డబ్బులు మట్టుకు రావమ్మా, స్టోన్స్ వేటు మీ చిట్టి మీద ఎంతైతే రాసి ఇచ్చినామో అంతే పోతుంది అని చెప్తాడు. వాళ్ళు చేసిన దాంట్లో మోసం ఉంది.
దాంట్లో ఫిట్టింగ్ చేసినటువంటి ఆ పచ్చలు కెంపులు అవన్నీ ఏవైతే ఉంటాయో సీజెడ్లు బీజెడ్లు, వాడు ఒక టెన్ గ్రామ్స్ అందులో ఉన్నాయి అని మీకు బిల్లు మీద వేసిస్తే పదిహేను గ్రాములు ఉంటాయి కాబట్టి వాడు కొనడు. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ రకంగా ఈ కార్పొరేట్ సంస్థలు ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. బంగారం ధర తగ్గుతుంది అనగానే నమ్మడం, వాళ్ళు మళ్ళీ బంగారం ధర కొండెక్కుతుంది అనగానే నమ్మడం, పలానా షోరూంలోనే కొనండి అని వాళ్ళు చెప్పంగానే ఉరికి కొనడం, అందులో ఎరీడియం అనే పౌడర్ మిక్స్ చేస్తారు వాళ్ళు, దాంతో రొమ్ము క్యాన్సర్ వస్తుంది, షుగర్ అటాక్ అవుతుంది, బీపీలు అటాక్ అవుతాయి, లేనిపోని రోగాలు వస్తాయి అనే విషయము ఈ ప్రజలకు తెలియదు. తెలియక ఆ లంగా సినిమా యాక్టర్లు చెప్పగానే ఉరికిపోయి కొంటా ఉన్నారు, ఉరికిపోయి రైళ్ళు పెడతా ఉన్నారు, ఉరికిపోయి మళ్ళీ మేము ఈ రోజున్న ధరకే కొంటాం, మీ బంగారం తాకట్టులో ఉందా అనగానే మళ్ళీ వాళ్ళకి అమ్ముతా ఉన్నారు. కాబట్టి ప్రజలు అర్థం చేసుకొని, అరే మన ఇంటి పక్క స్వర్ణకారుడో, మన గల్లీలో ఉన్న స్వర్ణకారుడో, మన పట్టణంలో ఉన్న స్వర్ణకారుడో మనకు నగలు చేసిస్తే బాజప్తా ఏమన్నా ఖిలాఫ్ జరిగిన రోజున నిలదీసి అడగొచ్చు, బాజప్తా బంగారు నగలైన ముఖం మీద పెట్టి మనం డబ్బులు తెచ్చుకోవచ్చు అనే ధైర్యంతో ఉండాలనుకుంటే, ఇక్కడ పుట్టి పెరిగినటువంటి కులవృత్తులను కాపాడాలనుకుంటే స్వర్ణకారుల వద్ద వెండి బంగారు నగలు తయారు చేయించుకోండి, ఆల్ మార్కులో చేయించుకోండి. బాజప్తా కంప్యూటర్ టెస్టింగ్ కార్డు వస్తుంది, మీ నగల ఫోటోలు ఉంటాయి దాని మీద, దాంట్లో రాళ్ళు ఎన్ని ఉన్నాయి, కాపర్ ఎంత మిక్స్ ఉంది, మీరు అమ్మిన రోజు మళ్ళీ ఎంత తరుగు తీసేసి కొంటారు అనేది పూర్తిగా మీ చిట్టి పైన రాసి ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్పొరేట్ సంస్థల మోసాలు ఇంత అంత కాదు, చాలా పెద్ద మోసాలు. అర్థం చేసుకున్నారనుకుంటా ఇప్పటికైతే నేను. ఈ వీడియో మీరు విన్న తర్వాత ఇతరులకు కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. అర్థమైంది కదా? కార్పొరేట్ సంస్థలు ప్రారంభించిన తర్వాత బంగారం కొనే ముఖం లేక అందులో మోసం చేసిరు కాబట్టి రైళ్ళు పెట్టుకునే షాపులు, ఈ గిరి పెట్టుకునే షాపులు, తాకట్టు పెట్టుకునే షాపులు తీసుకొచ్చారు సంస్థలు.
అవి అయిన తర్వాత కొనేటి తెచ్చిర్రు. మళ్ళీ ఏ ఫేస్బుక్ ఓపెన్ చేయు, ఏ యూట్యూబ్ ఓపెన్ చేయు, వాళ్ళే వస్తాయి. ఈరోజు మీ బంగారం తాకట్టులు ఉందా, ఈ రోజు ఉన్న ధర కొనబడును. మీ బంగారం తాకట్టులు ఉందా, ఈరోజు మా ఉన్న మార్కెట్ ధర కొనబడును, ఆన్లైన్ రేటు కొనబడును. కాబట్టి ఈ మోసాన్ని అర్థం చేసుకొని బంగారం కొనే వాళ్ళు ఉంటే బాజప్తా కొనండి, నగలు చేయించుకోండి. మీకు నచ్చిన డిజైన్లలో నగలు తయారు చేయించుకోవచ్చు. కంప్యూటర్ యుగం, ప్రతిదీ కంప్యూటర్లో డిజైన్ తయారవుతూ ఉంది. కాబట్టి ఎలాంటి ఎరిడియం పౌడర్ మిక్స్ ఉండదు స్వర్ణకారుల దగ్గర చేయించుకుంటే, ఎలాంటి రొమ్ము క్యాన్సర్ రాదు. ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో బతుకుతారు అని తెలియజేస్తూ, ఇలాంటి కార్పొరేట్ సంస్థలను నమ్మి, ఈ లంగ సినిమా యాక్టర్లను నమ్మి మోసపోవద్దని చెప్పేసి రెండు చేతులు జోడించి వేడుకుంటా ఉన్నాం. జాగ్రత్తగా ఉండండి. బంగారం రేటు తగ్గే ప్రసక్తి లేదు. బంగారం ధర రోజు రోజుకు రోజు రోజు పెరుగుతూనే ఉంటుంది. తగ్గితే వెయ్యి రెండు వేలు, పెరిగితే ఐదు వేలు. ఒకటేసారి పదివేలు ఇరవై వేలు తగ్గే ప్రసక్తి అసలే ఉండదు. అది అర్థం చేసుకోండి అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం.